నమస్కారం, మీ అందరికీ నమస్కారం. ఈరోజు నేను Jagan Reddy ప్రభుత్వం నిర్వాహకం, రాష్ట్రంలో పరుగు పోవటం, దేశంలో పరుగు పోవటం కాకుండా అంతర్జాతీయ స్థాయిలో కూడా Andhra Pradesh పరువు తీసేటువంటి అంశాలు వెలుగులోకి వచ్చిన విషయాల్ని Telugu Desam పార్టీ తరఫున నేను ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మీకు తెలియజేస్తూ ఉన్నా. ఇందులో మూడు ప్రధానమైనటువంటి అంశాలు ఉన్నాయి. ఆ మూడు ప్రధానమైన అంశాల్లో కూడా అది అంతర్జాతీయంగా ముడిపడి ఉన్నటువంటి అంశాలే. ఒక్కొక్కటి చెప్తా. ఇవాళ అప్పుల కోసం Jagan Reddy ప్రభుత్వం చేస్తున్నటువంటి అక్రమాలు మనం చాలాసార్లు చర్చించుకున్నాం. చివరికి విశ్వభూషణ్ హరిచందన్ గారిని కూడా ఆయన పేరు మీద అప్పులు తీసుకురావడం జరిగింది. మనం మాట్లాడుకున్నాం దాని మీద, అది మీ అందరికీ తెలుసు. అయితే ఇవాళ ముఖ్యమంత్రి ఎంత దారుణంగా వ్యవహరిస్తూ ఉన్నాడంటే రాష్ట్ర అభివృద్ధిని కానీ ప్రయోజనాలు పక్కన పెట్టి Andhra Pradesh డిజాస్టర్ రికవరీ ప్రాజెక్టు, దీనికి ప్రపంచ బ్యాంకు రుణం సమకూర్చింది. ఈ ప్రాజెక్ట్ ఏంటంటే తుఫాన్లు వచ్చినప్పుడు వేగంగా అక్కడ నష్టాన్ని ఏదైతే మౌలిక సదుపాయాలకు జరిగినటువంటి నష్టాన్ని రికవరీ చేయటానికి ప్రపంచ బ్యాంకు నిధులు ఇచ్చింది. ఈ ప్రపంచ బ్యాంకు కూడా ఏం చేస్తుందంటే విడతల వారీగా నిధులు ఇస్తుంది. ఈ నిధుల్ని Jagan Reddy ప్రభుత్వం ఆ డిజాస్టర్ రికవరీ ప్రాజెక్టుకి వాడకుండా వేరే ప్రాజెక్టులకి మళ్లించడం జరిగింది. జరగటంతో ఏమైందంటే అప్పటి వరకు పనిచేస్తున్నటువంటి కాంట్రాక్టర్లకి బిల్లులు ఇవ్వకుండా వేరే ప్రాజెక్టులకి వేరే దానికి పక్కదారి పట్టించడం వల్ల కాంట్రాక్టర్లకి బిల్లులు ఇవ్వలేదు. ఈ కాంట్రాక్టర్లు ఏం చేశారంటే, మేము నూట పది కోట్ల దాకా పనులు చేశాం, మాకు ఈ Andhra Pradesh ప్రభుత్వం బిల్లులు చెల్లించట్లేదు, డబ్బులు ఇవ్వట్లేదు అని చెప్పి నేరుగా ప్రపంచ బ్యాంక్కి వాళ్ళు పిటిషన్లు పెట్టడం జరిగింది. వా ప్రభ ఆ వరల్డ్ బ్యాంక్ ఏం చేసిందంటే అక్టోబర్ పదిహేను కల్లా మీరు కాంట్రాక్టర్లకి బిల్లులు చెల్లించండి అని చెప్పేసి లెటర్ రాయటం జరిగింది. అయితే Jagan Reddy ప్రభుత్వం ఏం చేసిందంటే వాళ్ళకి బిల్లులు చెల్లించకుండా ఈ ప్రాజెక్టు గడువును ఇంకా పెంచండి అని చెప్పి అడగడంతో వరల్డ్ బ్యాంకు చాలా తీవ్రమైనటువంటి ఆగ్రహానికి గురయ్యి నూట పది కోట్ల రూపాయలు మీరు పనులు చేయకుండా, అంతే అంతకు ముందు నుంచి చేసినటువంటి పనులకి డబ్బులు ఇవ్వకుండా మీరు వ్యవహరించారు అని చెప్పి చివాట్లు పెట్టడం జరిగింది. ఇది పత్రికల్లో వచ్చినటువంటి విషయం. ఇది నేను మీకు చూపిస్తూ ఉన్నా. నెంబర్ వన్. అయితే ఈ ప్రాజెక్టు వెళ్ళిపోవటం వల్ల ఏమైందంటే వాళ్ళు ఇక Jagan Reddy ప్రభుత్వంతో, Andhra Pradesh ప్రభుత్వంతో మేము మాట్లాడడం, మేము డైరెక్ట్గా కేంద్ర ఆర్థిక శాఖతోనే మాట్లాడతాం, మీకు మాకు సంబంధం లేదు అని చెప్పి వాళ్ళు కేంద్రానికి లెటర్ రాయటం జరిగింది. ఇక్కడ నేనేమంటానంటే ఈయన నిర్వాహకం వల్ల ఏమైంది, ఇక వరల్డ్ బ్యాంకు ఇతర ప్రాజె ఇతర ప్రాజెక్టులు ఇతర పనులు ఏమైతే ఉన్నాయో ఇక వాటికి కూడా డబ్బులు ఇవ్వకుండా ఆపే ప్రమాదం ఏర్పడింది. దీనివల్ల Jagan Reddy కి పోయిందేం లేదు, Andhra Pradesh ప్రజలకి మౌలిక వసతులు దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే రాష్ట్ర పరిస్థితి చాలా దారుణంగా ఉంది, డెవలప్మెంట్ లేదు. ఈ వరల్డ్ బ్యాంక్ సహాయం కూడా చేతులారా పోగొట్టుకోవటం అయింది. అయితే ఈ ఈ వ్యవహారం మీద Andhra Pradesh ప్రభుత్వం అసలు ఎటువంటి పశ్చాత్తాపం కూడా వ్యక్తం చేయట్లేదు. ఈ ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ ఈఏపీకి అప్పులిచ్చే సంస్థలకు కూడా వరల్డ్ బ్యాంకే చాలా కీలకంగా పనిచేస్తుంది. అయితే వాటి రేటింగ్ ఆధారంగా బ్యాంకులు ఇచ్చేటువంటి రుణాలకి మధ్యవర్తిగా ఈ వరల్డ్ బ్యాంక్ ఉంటుంది. ఇప్పుడు అది కూడా మనకు పోయింది. ఈ ప్రాజెక్టులు నిలిపేస్తున్నాం అని చెప్పి వరల్డ్ బ్యాంకు కేంద్రానికి చాలా చక్కగా లెటర్ రాసింది. ఈ విషయంలో కేంద్రం పట్టించుకోకపోతే అంతర్జాతీయ ఆర్థిక సంస్థలు రాష్ట్రాలు అమలు చేసే ఇతర ప్రాజెక్టులపై ప్రభావం పడే అవకాశం ఉంది. మరి కేంద్రం పట్టించుకుంటుందో లేదో మనకు తెలీదు. ఇంకో విషయం ఏంటంటే, రెండోది, జిల్లా కేంద్రాలు రాష్ట్ర రహదారులతో పాటు మండల కేంద్రాలని అనుసంధానించే ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్టు కూడా Jagan Reddy ప్రభుత్వం నిర్వాహకంతో నిలిచిపోయాయి. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం.
ఈ రహదారులు అన్నమాట. మొత్తం రాష్ట్రంలో మండలాలు, తాలూకాలు, అటు నుంచి జిల్లాలకి కలిపేటువంటి రహదారుల ప్రాజెక్టు. రాష్ట్రంలో ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలతో రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల రహదారుల్ని అభివృద్ధి చేసేందుకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అప్పుడు న్యూ డెవలప్మెంట్ బ్యాంక్తో ఒప్పందం చేసుకుంది. ఇది చాలా మంచి విషయం కదా. అంటే రాష్ట్రంలో రహదారులు పెరగటం ప్రజలకి చాలా ఉపయోగం ఉంటుంది, అభివృద్ధికి ముఖ్యంగా పెట్టుబడులు రావటానికి కానీ పరిశ్రమలు పెడతానికి కానీ చాలా ఎక్కువ ఉపయోగపడుతుందని చంద్రబాబు నాయుడు గారు ఒప్పందం చేసుకున్నాడు. అయితే Jagan Reddy ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి అరాచకాలను చూసిన తర్వాత, ఈ అస్తవ్యస్త పరిస్థితి గమనించిన తర్వాత న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ ఏదైతే ఉన్నదో అది కేంద్రంలోని డైరెక్టర్ ఆఫ్ ఎకనామిక్స్ అఫైర్స్ ద్వారా వాకప్ చేసింది. తాము రహదారులు అభివృద్ధి కోసం ఇస్తున్నటువంటి నిధులు ఇతర అవసరాలకు మళ్లించకుండా ప్రత్యేక ఖాతా తెరవాలని ఎన్డీబీని తొలుత సూచించింది. అందుకు రాష్ట్ర ప్రభుత్వం సమ్మతించింది కూడా. అయితే Jagan Reddy ప్రభుత్వం తీరుతో అనుమానం వచ్చిన ఎన్డీబీ తాము రుణం ఇచ్చేటువంటి డెబ్బై శాతం నిధుల్ని ముందుగా రాష్ట్ర ప్రభుత్వమే ఖర్చు చేసి ఆ తర్వాత రీఎంబర్స్మెంట్ చేస్తామని చెప్పటం Jagan Reddy ప్రభుత్వానికి పచ్చి వెలక్కాయ పడినట్టు అయింది. ఎందుకంటే ఈయన ఏదైతే ఇస్తున్నాడో, ఈ వరల్డ్ బ్యాంక్ నుంచి ఏదైతే డబ్బులు వస్తున్నాయో ఆయన ఏం చేస్తున్నాడో ఆ పనులు చేయకుండా వేరే వాటికి మళ్ళిస్తున్నాడు. మీరు ముందుగా ఖాతా తెరిచి మీరు పనులు చేసి ఆ ప్రోగ్రెస్ చెప్పండి, ఆ బిల్లులు పంపిస్తే మేము ఇస్తామని చెప్పడంతో ఇక Jagan Reddy ప్రభుత్వం తికమకపడింది. మరోవైపు గతంలో చేసినటువంటి పనులు డబ్బులు ఇవ్వకుంటే కొత్త పనులు చేపట్టబోమని కాంట్రాక్టర్లు కుండ బదులు కొట్టినట్టు చెప్పారు. ఈ కాంట్రాక్టర్లే కాదు, రాష్ట్రంలో అనేక డిపార్ట్మెంట్లో ఉండేటువంటి కాంట్రాక్టర్లు ధర్నాలు కూడా చేశారు. ఇది ఇది తెలియక Jagan Reddy ప్రభుత్వం కాంట్రాక్టర్ బుజ్జగించే పని చేపట్టింది. చాలామంది కాంట్రాక్టర్ని పిలిచి ఆఫీసర్సు మీరు చేయండి, మీకు బ్యాంకుల్లో మేము సపరేట్ ఖాతాలు పెడుతున్నాం, ఆ రకంగా ఇస్తున్నాం అని చెప్పి బుజ్జగించారు. అయినా వాళ్ళేమి వాళ్ళకి రావాల్సినటువంటి బిల్లులు ఏమవుతుందో చెల్లిస్తే కానీ మేము రామనేటువంటి దాంట్లో వాళ్ళు భీష్మించుకుని కూర్చున్నారు. దాంతో ఏమైంది, ఏ ప్రాజెక్టు కూడా ముందుకెళ్ళేటువంటి పరిస్థితి లేదు. ఈ వరల్డ్ బ్యాంకుతో వచ్చేటువంటి ప్రాజెక్టులు ఇలా ఉంటే కేంద్రం నుండి శాంక్షన్ అయినటువంటి ప్రాజెక్టులకి Andhra Pradesh ప్రభుత్వం మ్యా మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వాలి. ఆ మ్యాచింగ్ గ్రాంట్ ఇస్తే చాలా ప్రాజెక్టులు వెళ్తాయి. Andhra Pradesh ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్లు ఇచ్చే పరిస్థితిలో లేదు. మీరిచ్చే నిధులు ఏమైతే ఉంటాయో బ్యాంకులో పెట్టి బ్యాంకు వాళ్ళకి చెప్పింది, కేంద్రం ఇచ్చే నిధులనే మీరు మా వాటా కింద చూసుకొని దాని మీదే మాకు శాంక్షన్ ఇవ్వండి అని చెప్పి చెప్తే బ్యాంకు వాళ్ళు ఆశ్చర్యపోయారు. దాని మీదే అప్పు ఇవ్వండి అని చెప్పేసి అడిగితే, ఇలాంటి అస్తవ్యస్తమైనటువంటి విధానాలతో Jagan Reddy ప్రభుత్వం ఈ రాష్ట్రంలో పనిచేస్తూ ఉంది. తర్వాత ఇంకొక ప్రాజెక్టు ఏఐఐబి, ఈ ప్రాజెక్టు మీద కూడా నీళ్ళు నీళ్ళు పడిపోయినాయి. రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాల్లో రహదారులు, మౌ మౌలిక సదుపాయాలు కల్పన కోసం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తెచ్చిన ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకు మూడు వేల నాలుగు వందల కోట్ల ప్రాజెక్టు నిధులు నిధుల్ని శాంక్షన్ చేయించుకుంది. ఈ విషయంలో కూడా Jagan Reddy ప్రభుత్వ వైఖరితో ఈ ఏదైతే ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకు అనుమానం వచ్చింది దానికి కూడా. దాంతో వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు కూడా సేమ్ షరతుల్ని పెట్టడం జరిగింది. డిజాస్టర్ రికవరీ ప్రాజెక్టుకి ఏమైతే షరతులు పెట్టారో దీనికి కూడా అలాగే షరతులు పెట్టారు. ముందుగా కాంట్రాక్టర్లకి మీరు బిల్లులు చెల్లించండి, ఆ తర్వాతే పెండింగ్ పను పనులకి సంబంధించినటువంటి మనీని రిలీజ్ చేస్తామని చెప్పి పెట్టారు. అయినా రాష్ట్ర ప్రభుత్వం తన వైఖరి మార్చుకోలేదు, స్పందనే లేదు. కాంట్రాక్టర్లు కోర్టుకు వెళ్ళారు. Jagan Reddy ప్రభుత్వం నిర్వాహకంగా ఈ ప్రాజెక్టు కూడా వెనక్కి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. ఇది చాలా నష్టం Andhra Pradesh కి. ఇక ఇలా ఉంటే ఇక రాష్ట్రంలో అభివృద్ధి ఎలా జరుగుతుంది? ఆయన ఏమంటాడు, రేపు మార్చికల్లా రోడ్లు వేసేయాలంటాడు. రోడ్ల కోసం వచ్చినటువంటి మనీని మీరు పక్కదారి పట్టిస్తారు, కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించరు, వాళ్ళు ఆ బిల్లులు రాక కోర్టులకు వెళ్తూ ఉన్నారు, ప్రపంచ బ్యాంక్కి అప్పీల్ చేసుకుంటా ఉంటే ఈయన రోడ్లు వేసేయండి అంటాడు. ఎక్కడేస్తారు రోడ్లు? మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా రోడ్ల పరిస్థితి అధ్వానంగా తయారై ఉంది, పెద్ద పెద్ద గుంటలతో. బస్సులు నడిచే పరిస్థితి లేదు, కార్లు చెడిపోయేటువంటి పరిస్థితి వచ్చింది, బైకులు పడిపోయే పరిస్థితి వచ్చింది, ప్రజలు నానా తిప్పలు పడతా ఉన్నారు. ఈ పరిస్థితిలో ఈయనకి ఉన్నటువంటి ఈ పరిపాలనలో అనుభవం లేక ఆయన అనుకున్నదే చేసుకుంటూ పోవటం వల్ల ఇతర విషయాలన్నీ కూడా అస్తవ్యస్తంగా తయారైనటువంటి ఈ పరిస్థితుల్లో వరల్డ్ బ్యాంక్ నుంచి అలాగే ఉంది, ఏఐఐబి ప్రాజెక్టు కూడా అలాగే జరిగింది. ఇక రహదారుల విషయం ఇక మనం చెప్పాల్సిన పని లేదు. ఇక ఆయన ఏం చేస్తాడో, ఎప్పుడుగా రోడ్లు పడతాయో. అయినప్పటికీ కూడా వాళ్ళు మామూలు పాడిందే పాడరా పాతపడ దాసరి, ఇది చంద్రబాబు నాయుడు గారి హయాంలో పడిన గుంటలు అని చెప్పి ఏదో మాట్లాడుకొని ఆత్మసంతృప్తి చెందుతూ ఉన్నారు. ఇకపోతే చాలా కీలకమైనటువంటి విషయం ఇదేంటంటే, వా జగన్మోహన్ Reddy గారి తండ్రి వైఎస్ రాజశేఖర Reddy గారి హయాంలో అన్రాక్ అల్యూమినియం లిమిటెడ్ పేరుతో రెండు వేల ఏడులో ఒక కంపెనీ స్టార్ట్ అయింది. విశాఖ ఏజెన్సీలో బాక్సైటు సరఫరాకి కుదుర్చుకున్నటువంటి ఒప్పందం ఎవరితో? రస్సాల్ ఖైమా అనేటువంటి దేశంతో, అక్కడ ఉండేటువంటి ఒక కంపెనీతో వీళ్ళు ఈ పెన్నా ప్రభాకర్ Reddy ఎవరైతే ఉన్నాడో బినామీ జగన్మోహన్ Reddy కి, వాళ్ళు ఒప్పందం చేసుకొని ఈ విశాఖపట్నం ఏజెన్సీలో బాక్సైట్ తవ్వటం ద్వారా అల్యూమినియంని ఆ బాక్సైట్ని ఎగుమతి చేయడానికి, తవ్వుకోవటానికి వాళ్ళిద్దరి మధ్య ఒప్పందం జరిగింది. అయితే ఆ ఆ ఒప్పందం జరిగి వాళ్ళు విశాఖ మన్యంలోకి పనులు చేయటానికి వెళ్తే అక్కడ ఉండేటువంటి గిరిజనులు తిరగబడ్డారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడ బాక్సైట్ తవ్వడం కుదరదు అనేటువంటి పరిస్థితి ప్రజలు తిరగబడ్డారు అక్కడ గిరిజన ప్రజలు. దాంతో ఈ ప్రాజెక్టు మీద నీళ్ళ నీడలు వచ్చేసి ఇక ప్రభుత్వం ఒప్పందం రద్దు చేసుకుంది. అప్పుడు జగ రాజశేఖర Reddy ముఖ్యమంత్రి కాబట్టి ఒక ఏదో జీవో ఇచ్చాడు. ఆ జీవో కాపీ కూడా నా దగ్గర ఉంది. ఈ ఇది జీవో ఇచ్చాడు. ఆ జీవో అక్కడ ప్రజలు ఒప్పుకోకపోతే ఆ జీవో కూడా రద్దు చేసుకున్నాడు. రద్దు చేసుకున్న తర్వాత రస్సాల్ ఖైమా వాళ్ళు వాళ్ళు ఏమంటారంటే, మేము వీళ్ళకి వీళ్ళు జీవో చూసి వీళ్ళ వ్యవహారం చూసి మేము ఒక వెయ్యి కోట్లు పెట్టుబడి పెట్టాము, ఎక్కడ రెండు వేల ఏడు ఎక్కడ రెండు వేల ఇరవై ఒకటి, ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత మా డబ్బులు మాకు ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు లండన్ కోర్టులో కేసు వేశారు. జనరల్గా వేస్తారుగా, లండన్ కోర్టులో కేసు వేశారు. ఈ కేసుకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ అధికారులు లండన్ వెళ్ళారు. ఎవరెవరు వెళ్ళిందంటే గనులు ప్రిన్సిపల్ శాఖ సెక్రటరీ గోపాలకృష్ణ ద్వివేది, డిఎంజి వెంకటరెడ్డి, మరో సీనియర్ అధికారి శ్రీధర్ లండన్ కోర్టుకు వెళ్ళొచ్చారు. మరి అక్కడ లాయర్ని పెట్టుకున్నారు, ఏం ప్లీ పెట్టారో మనకు తెలియదు. మళ్ళీ ఈ నెల ఇరవై రెండో తారీఖు నాడు లండన్ కోర్టుకు వాయిదాకి వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడింది. అల్యూమినియం కంపెనీ పేరుతో రసాల్ ఖైమాని మోసగించినటువంటి Jagan Reddy బి Jagan Reddy బినామీ పెన్నా ప్రతాప్ Reddy ఈ సంస్థకు ముఖ్యమంత్రి Jagan Reddy లేదా బినామీ వారి వ్యక్తిగత అయినటువంటి కంపెనీ ఇది. దీనికి ప్రభుత్వ అధికారులు వెళ్ళటం ఏంటనేది Telugu Desam పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. వారి వ్యక్తిగతంగా వాళ్ళ మధ్య రస్ రసైల్ రసాల్ ఖైమాకి సంబంధించి వీళ్ళకి ఎన్రాక్ అల్యూ అల్యూమినియంకి సంబంధించిన వాళ్ళకి మధ్య ఉన్నటువంటి ఒప్పందం, ప్రభుత్వం జీవో ఇచ్చింది, అక్కడ గిరిజనులు తిరగబడ్డారు, అది ప్రాజెక్ట్ ఆగిపోయింది. వీళ్ళిద్దరు తెలుసుకోవాలా, ఆయన దగ్గర తీసుకున్న డబ్బులు ఎప్పుడు ఇస్తారో ఏంటో వాళ్ళు మాట్లాడుకోవాలి. కానీ ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. అయినా సరే అతను ఏం చేశాడు, లండన్ కూడా నాకు నష్టపరిహారం చెల్లించాలి వెయ్యి కోట్లు అని చెప్పేసి రసాల ఖైమా వాళ్ళు వేశారు. ఈ విషయం మీద రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన వ్యవహారంగా ఇదేదో Andhra Pradesh ప్రభుత్వానికి రసాల ఖైమాకి సంబంధించిన వ్యవహారంగా వ్యవహరిస్తూ ప్రభుత్వ ఖర్చుతో వాళ్ళని పంపిస్తూ ఉంది. నేనేమంటానంటే ఇవాళ మళ్ళీ ఈ ఇరవై రెండో తారీఖు ఎవరైతే గోపాలకృష్ణ ద్వివేది, ఈ వెంకటరెడ్డి, శ్రీధర్ వీళ్ళు మళ్ళీ వెళ్తారో, Telugu Desam పార్టీ డిమాండ్ చేసేది ఏంటంటే మీరు గట్టిగా వాదించండి, ఇది Andhra Pradesh ప్రభుత్వానికి సంబంధం లేదని, అది ఒక ప్రైవేటు కంపెనీల మధ్య జరిగినటువంటి ఒప్పందం, Andhra Pradesh కి ఎటువంటి సంబంధం లేదు వాదించమని నేను Telugu Desam పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను. అది న్యాయం కూడా కదా. అసలు ఇందులో Andhra Pradesh ప్రభుత్వం తాలూకు ఏముంది? అసలు బాక్సైట్ తవ్వలేదు, వాళ్ళు ఏదో కంపెనీ పెట్టుకున్నారు, ఆ కంపెనీకి ఆర్డర్ ఇచ్చారు, అది క్యాన్సిల్ అయిపోయింది, తర్వాత వచ్చిన ప్రభుత్వాలు రద్దు చేసినాయి, ఇప్పట్లో ఇక బాక్సైట్ తవ్వే పరిస్థితి లేదు. Andhra Pradesh ప్రభుత్వానికి ఏమాత్రం సంబంధం లేని అంశం మీద వీళ్ళు ప్రభుత్వ ఖర్చుతో వెళ్ళటం ఏంటి? వెళ్ళారు, అతను Andhra Pradesh ప్రభుత్వం మీదే వేశాడు అనుకుందాం కేసు, వెళ్ళాడు, వెళ్ళినా సరే మీరు చెప్పాలి ఇది Andhra Pradesh ప్రభుత్వానికి సంబంధం లేదని చెప్పాలి. చెప్పకపోతే ఏమవుతుంది? మీరు దోషులుగా అక్కడ నిలబడాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పటికే రాజశేఖర Reddy ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ Reddy నిర్వహించిన నిర్వాహకాలతో చాలామంది ఆఫీసర్లు బలయ్యారు. మీరు కూడా ఈ ఆఫీసర్లు ముగ్గురు ఎవరైతే ఉన్నారో మీరు కూడా ఉన్నది ఉన్నట్టు చెప్పకపోతే మీరు కూడా భవిష్యత్తులో ప్రమాదం ఎదుర్కోవాల్సిందని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. Andhra Pradesh ప్రభుత్వ ఖజానా నుండి ఒక రూపాయి కూడా రస్ ఆల్ ఖైమాకి చెల్లించడానికి వీలు లేదు. అతను ఎంత పెట్టుబడి పెట్టాడో, ఎంత వాపసు ఇచ్చారో, ఏం జరిగిందో Andhra Pradesh ప్రభుత్వానికి తెలియదు. Andhra Pradesh ప్రభుత్వం సంబంధం లేనటువంటి విషయం. కాబట్టి ప్రజలు కడుతున్నటువంటి ట్యాక్సుల ద్వారా వాళ్ళకి ఏమైనా చెల్లిస్తే మాత్రం ఇది ఖచ్చితంగా న్యాయపరంగా Telugu Desam పార్టీ ఛాలెంజ్ చేస్తుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఇక ఇంకో విషయం ఏంటంటే, మిడిల్ ఈస్ట్ ఏషియా దేశాల్లో పెట్టుబడుల కోసం అంటూ రాష్ట్ర ప్రభుత్వం ఒక సలహాదారుని నియమించింది. జుల్ఫీ రౌడ్జీ అతని పేరు, హైదరాబాద్ అనుకుంటా అతనిది బహుశా. అతని పని ఏంటంటే ఈ రస్సాల్ ఖైమా ఇతర జగన్ Jagan Reddy మీద వచ్చినటువంటి ఈడీ ఛార్జ్షీట్లో ఉన్నటువంటి అంశాలు, ఇతర దేశాలతో ఉన్నటువంటి సూట్ కేస్ కంపెనీలకు సంబంధించి డబ్బుని పంపించటం, వీటిలో ఏమైతే చిక్కులు ఎదుర్కొంటా ఉన్నారో, ఇన్ని నిమ్మగడ్డ ప్రసాద్ని సెర్బియా దేశంలో అరెస్ట్ చేశారు కదా, ఇలాంటి విషయాలన్నీ కూడా మాట్లాడటం కోసం Andhra Pradesh ప్రభుత్వం తరఫున జుల్ఫీ రౌడ్జీని నియమించారు సలహాదారుగా. ఆయన కూడా మిగతా సలహాదారులాగా నెలకు రెండు లక్షలు మూడు లక్షలు ఖర్చు పెడతా ఉన్నారు, జీతం ఇస్తూ ఉన్నారు. ఇక మొత్తం ఫారిన్ ట్రిప్స్ అవి మొత్తం కూడా Andhra Pradesh ప్రభుత్వమే భరిస్తుంది, సలహాదారుకి పెట్టేది. అతని పని ఏంటంటే వీళ్ళని ఈ కేసుల నుంచి బయటపడేయటానికి రసాల ఖైమా వాళ్ళతో మాట్లాడటము, ఇతర దేశాలు ఇతర కంపెనీలు మాట్లాడి వీళ్ళకి సంబంధం లేకుండా ఏదో లోపాయికారి చేయటం కోసం ఒక Andhra Pradesh ప్రభుత్వ సలహాదారుగా నియమించారు. నేనేమంటున్నానంటే ఈ జుల్ఫీ రౌడ్జీ కూడా జాగ్రత్తగా ఉండాలా. ఇప్పుడు నేను ఏదో పెట్టారని చెప్పేసి నువ్వు వెళ్ళావంటే భవిష్యత్తులో ఈ నిర్వాహకాలన్నింటిలో కూడా నిన్ను నిన్ను సంప్రదింపుల కమిటీలో వేశారు కాబట్టి నువ్వు దాంట్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యావంటే ఖచ్చితంగా భవిష్యత్తులో నువ్వు కూడా విచారణ ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇలాంటి నిర్వాహకాలతో Andhra Pradesh ప్రభుత్వ పరువు అంతర్జాతీయ స్థాయిలో పోయింది, ముక్కు నేలేసుకునేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి Telugu Desam పార్టీ డిమాండ్ చేస్తున్నటువంటి ఈ అంశాల మీద ఖచ్చితంగా Andhra Pradesh ప్రభుత్వం తన వైఖరి మార్చుకోవాలా. ప్రపంచ బ్యాంకు చెప్పినట్టుగా నూట పది కోట్లు కాంట్రాక్టర్లకు చెల్లించాలా. జిల్లా రాష్ట్రాలు మండలాలను కలిపేటువంటి రహదారుల కోసం ఆనాడు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి ప్రాజెక్టుకి దాంట్లో దాంట్లో కాంట్రాక్టర్లకు చెల్లించిన చెల్లించి ఆ మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలా. చేయకపోతే ఖచ్చితంగా ఈ అంశాల మీద Jagan Reddy ప్రభుత్వం ప్రజా ఆగ్రహానికి గురవక తప్పదు. Andhra Pradesh ప్రభుత్వ ఖజానా నుండి రసాల ఖైమాకి ఒక్క రూపాయి చెల్లించిన Telugu Desam పార్టీ ఊరుకోదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.